ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. మా బండి అన్లోడ్ అవుతుంది చూస్తున్నారు కదా. ఇది పెంచర్ల, మామూలుగా కొత్తూరు దాటినాక జడ్చర్ల కాదు కొత్తూరు పెంచర్ల అనమాట. అన్లోడింగ్ పాయింట్ ఇది. అయితే విషయం ఏంటంటే ఈరోజు స్లాబ్ అని చెప్పేసి మా మా నవీన్ ప్రసాద్ రెడ్డి సేల్స్ ఆఫీసర్, మా డీలరు రక్తం తాగినారు ఈరోజు. రా రా తొందర రా తొందర రా తొందర అని. నందికొట్కూరులో కరెక్ట్ ఆరు నలభై నిమిషాల గదిలనే మా నందికొట్కూరు కర్నూలు పక్కన నందికొట్కూరులో మిడుతూరు కాడ బయట దేవాలయం కాడ పండుకున్నాను. ఆరున్నరకు లేచిన, ఆరు నలభైకి బండి ఇరిచిన, ఏటికి జడ్చర్ల వచ్చేలోపు కరెక్ట్ పన్నెండు గంటలకు వచ్చిన. అంత సస్సభక్తితో కొట్టుకుంటూ వచ్చిన బండి కనీసం చుస్సు కూడా ఎక్కడ ఆపలేదు. ఇక్కడనే పన్నెండు గంటలకు వచ్చి బ్రష్ చేసుకొని ఇక్కడ తిన్నా, ఉదయం టిఫిన్ కూడా చేయలే. ఇక్కడ చూస్తే గోడలో దించుతున్నారు, గోడ దించుతున్నారు. ఇట్లుంటాయి అబద్ధాలు. మేము సస్సభక్తి లోడు కొట్టుకుంటూ వస్తాము, వీడికి వచ్చాక స్లాబ్ అని చెప్పేసి గోడ దించుతున్నారు. మంచికి ఎంత డ్రైవర్కి ఎంత బాధ కలుగుతుంది.